పెళ్లికి ముందు నా హస్బెండ్ రోజు I love you అంటే, పెళ్ళయ్యాక మాత్రం వంట ఎప్పుడు రెడీ అంటాడు. భార్య కోపం వస్తే ఇంటికి తాళం వేస్తుంది, కానీ తాళం తెరవడానికి ముందు బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేస్తుంది. నా షాపింగ్ బిల్ చూసి అతను షాక్ అవుతాడు, కానీ అతను మాకేమేం కొనుక్కున్నాడో చెప్తే నేను కోమాలో పడతాను. నా హస్బెండ్ లాజిక్, నేను షాపింగ్ చేస్తే వేస్ట్ అంటాడు, కానీ తను బైక్ యాక్సెసరీలు కొంటే ఇన్వెస్ట్మెంట్ అంటాడు. పెళ్లి తర్వాత రొమాంటిక్ నైట్స్ అంటారు. అతను చదువుతూ నేను మొబైల్ చూస్తూ ఇద్దరం ఒకే బెడ్ మీద పడుకుంటాం. హస్బెండ్ ప్రేమ చెప్పడానికి ఎన్నిసార్లు ప్రయత్నించాడంటే నా క్రెడిట్ కార్డ్ బిల్లు చూసి అర్థమవుతుంది. హస్బెండ్ అంటే వైఫై లాంటి వాడు. ఇంట్లో ఉన్నప్పుడు సిగ్నల్ రాదు, బయట వెళ్తే కనెక్ట్ అయ్యే ఛాన్స్ బాగుంటుంది. పెళ్లికి ముందు డేట్ నైట్ అంటే హోటల్, పెళ్లికి తర్వాత డేట్ నైట్ అంటే హాల్లో టీవీ చూస్తూ నిద్రపోవడం. పెళ్లికి ముందు మ్యారేజ్ గోల్స్, పెళ్లి తర్వాత సర్వైవల్ గోల్స్. ఎందుకంటే భార్య కోపం మన అల్టిమేట్ వెపన్. పెళ్లికి ముందు ఫోన్లో ప్రైవసీ, పెళ్ళయ్యాక భార్య దగ్గర పాస్వర్డ్ కూడా రహస్యం కాదు. భర్త సోషల్ మీడియాలో మా ఫోటోలు పెట్టడు, కానీ తన ఫ్రెండ్స్తో హోటల్ ఫోటోలు మాత్రం వచ్చేస్తాయి. పెళ్లికి ముందు అన్నివర్సరీ గుర్తుంచుకునేవాడు, పెళ్ళయ్యాక గూగుల్ రిమైండర్ పెట్టుకుంటాడు. భార్య పొదుపు ఫిక్స్డ్ డిపాజిట్ లాంటిది, భర్త పొదుపు తన వాలెట్లో దాచిన నోట్ల లాంటిది. పెళ్లికి ముందు వీడియో కాల్లో మేకప్ చేసుకుని చూపించేదాన్ని, ఇప్పుడు పైజామాలో హెయిర్ మాస్క్ పెట్టుకుని కనిపిస్తా. హస్బెండ్ ఆఫీస్ జూమ్ కాల్లో ప్రొఫెషనల్, ఇంట్లో నాతో మాట్లాడేటప్పుడు మ్యూట్ మోడ్. కపుల్ రీల్స్ చేయమని అడిగితే భర్త వద్దంటాడు, కానీ తన ఫ్రెండ్స్ గ్యాంగ్ రీల్స్కి మాత్రం హీరో అయిపోతాడు. నా తరం వారికి పెళ్లి విషయంలో కమిట్మెంట్ సమస్యలున్నాయి, కానీ నెట్ఫ్లిక్స్ సబ్స్క్రిప్షన్ పంచుకోవడం అంటే కమిట్మెంట్ ఉన్నట్టే కదా. భర్త కుటుంబంకి వెళ్తే మంచి భార్య, నా కుటుంబంకి వెళ్తే నాన్న అమ్మ దగ్గరే ఉండాలనుకుంటావు అంటాడు. భర్త రొమాంటిక్ మెసేజ్ పంపించేవాడు, ఇప్పుడు చాట్ జీపీటీ నుంచి కాపీ పేస్ట్ చేస్తాడు. పెళ్లికి ముందు క్రెడిట్ స్కోర్ చెక్ చేస్తే రొమాంటిక్ కాదు అనేవాళ్ళం, ఇప్పుడు ఈఎంఐ మిస్ అయితే వార్ షురు. నా రీఛార్జ్ అయిపోతే బోర్ అవుతుంది అంటాడు, కానీ అతని డేటా అయిపోతే ప్రపంచం ఆగిపోతుంది. పెళ్లికి ముందు నా కోసం రాత్రంతా మేల్కొని ఉండేవాడు, ఇప్పుడు నేను మాట్లాడితే నిద్రపోతున్నాడు. భార్య ఫ్రెండ్స్తో అవుట్ వెళ్తే టైం చెప్పాలి, హస్బెండ్ ఫ్రెండ్స్తో వెళ్తే ఫోన్ స్విచ్ ఆఫ్.
పెళ్లికి ముందు చాలా రొమాంటిక్ గా ఉండేవాళ్ళు, ఇప్పుడు కూడా రొమాంటిక్ గానే ఉన్నారు. కానీ రొమాంటిక్ డిన్నర్ అంటే బిర్యానీ హోటల్ అయిపోయింది. పెళ్లికి ముందు భర్త చెప్పేవాళ్ళు నువ్వే నా వరల్డ్ అని, ఇప్పుడు కూడా అదే. కానీ వరల్డ్ కప్ క్రికెట్ మ్యాచ్ అయితే. మా Navvula Show మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయండి. మీ లవ్ అండ్ బ్లెస్సింగ్స్ తో మరిన్ని కామెడీ వీడియోస్ తీస్తాం. Thank you friends.